శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
డబ్బులు లేని దానివల్ల నేను ఇన్ని కష్టాలు పడుతున్నా, వీళ్ళ దగ్గర మాటలు పడుతున్నా, వాళ్ళ దగ్గర మాటలు పడుతున్నా, నాకంటూ ఒక గౌరవం లేదు, నాకంటూ ఒక స్టేటస్ లేదు. ఎందుకు అంటే just because of this piece of paper అని మనము ఎంత చిరాకు ఫ్రస్ట్రేషన్తో ఉన్నప్పుడు డబ్బు మన దగ్గరికి ఎందుకు వస్తుంది?
Hello viewers, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు brahmavidhya గురు మ్యాజికల్ మంజుల గారు. మ్యామ్తో మాట్లాడేద్దాం. Hi ma'am.
Hi Virat.
Ma'am, చాలా మందికి ఇన్స్టెంట్ money అనేది చాలా అవసరం ఉంటుంది. అంటే ఇన్స్టెంట్ అన్నట్టుగానే వాళ్ళకి సడన్గా అవసరం వస్తుంది. బట్ వాళ్ళు అప్పులు చేయడం అని, లేదంటే ఒకరిని అడగడం కానీ, లేకపోతే వేరే చోట money డెబ్ట్ చేసి తీసుకోవడం, ఇలా రకరకాల ప్రాసెస్లు ఉంటాయి కదా. ఒకరిని అడగకుండా ఇన్స్టెంట్గా money వచ్చే అఫర్మేషన్ కానీ టెక్నిక్ కానీ ఏదైనా ఉందా?
డెఫినెట్లీ ఉన్నాయి విరాట్, చాలానే ఉన్నాయి. బట్ అందులో మనము ఒకటి ఇవాళ చెప్తాను అనమాట.
Sure ma'am.
So first thing we should understand the science of money.
Okay.
<laughs> So money అనేది energy, and everything is energy in this planet earth.
Okay.
Everything is made up of with energy. మీరైనా నేనైనా ఈ ప్రకృతి, వాటరు, డబ్బులు అన్నీ కూడా ఎనర్జీ అన్నమాట. సో కానీ ఏమవుతుంది అంటే చాలామంది డబ్బుల్ని అట్రాక్ట్ చేయలేకపోతున్నారు.
Okay.
And వచ్చిన సంపాదించిన కొంత గొప్ప డబ్బుని నిల్వ ఉండలేకపోతుంది, అన్నీ ఖర్చు అయిపోతూ ఉందన్నమాట. ఎందుకు అంటే it's very simple, you don't have a good relationship with the money.
Oh
రిలేషన్షిప్తో ఈ మాట ఎప్పుడు వినిండరు కదా.
అదే అంటే లైక్ money తో రిలేషన్షిప్ అంటే money ఫ్రెండ్ కాదు, రిలేటివ్ కాదు, అంటే ఎలా ఎలా తీసుకోవాలి మ్యామ్ ఇది?
యా, ఇది యాక్చువల్గా మనకి జాపనీస్ మాస్టర్ can Honda చెప్తారు చాలా బ్యూటిఫుల్గా, రిలేషన్షిప్ విత్ the money అనేసి. ఇప్పుడు రిలేషన్షిప్ అంటే మన ఫ్యామిలీ మెంబర్స్తో తీసుకుందాం, మన ఇంట్లో ఉండే వాళ్ళతో కూడా. Let's say ఒక పేరెంట్స్ ఉన్నారు అండ్ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పాప ఉంది. అండ్ ఆ పాపని అస్తమానం వాళ్ళు తిట్టి కొడుతూ ఉంటే ఆ పాపకి ఎట్లా అనిపిస్తుంది? వాళ్ళ దగ్గరికి పోతారా? Let's say father అనే వాళ్ళు ఎప్పుడు తిడుతూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు, పాప దగ్గరికి పోతుందా ఫాదర్ దగ్గరికి?
లేదు, ఇద్దరి మధ్య ఒక వచ్చేస్తుంది ఒక డిఫరెన్స్ అని కానీ, లేకపోతే ఒక చీలిక అనేది వచ్చేస్తుంది.
Very simply to put it together, వెళ్ళరు, అవునా కదా? సో ఫాదర్ని చూడగానే భయం వస్తుంది, పారిపోతుంది పాప, అవునా కదా? Same way with the money. మనం money ని ఎన్నిసార్లు తిట్టుంటాం,
అంటే నాకు రావట్లేదు, చీ ఎక్సెట్రా అన్నట్టు.
చీ దీనమ్మ జీవితం <laughs> అనుకుంటామా లేదా? నాకెందుకు ఈ కర్మ, ఈ డబ్బులతో ఎందుకు ఈ బాధ, ఇదంతా డబ్బుల వల్లనే, ప్రాబ్లమ్స్ అంతా డబ్బుల వల్లనే, అవునా కదా? ఎన్నిసార్లు ఈ మాట మనం వింటాము.
డబ్బులు లేని దానివల్లనే ఇన్ని కష్టాలు, డబ్బులు ఉంటే అసలు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్, డబ్బులు లేని దానివల్ల నేను ఇన్ని కష్టాలు పడుతున్నా, వీళ్ళ దగ్గర మాటలు పడుతున్నా, వాళ్ళ దగ్గర మాటలు పడుతున్నా, నాకంటూ ఒక గౌరవం లేదు, నాకంటూ ఒక స్టేటస్ లేదు, ఎందుకు అంటే just because of this piece of paper అని మనము ఎంత చిరాకు ఫ్రస్ట్రేషన్తో ఉన్నప్పుడు డబ్బు మన దగ్గరికి ఎందుకు వస్తుంది? So the relationship between you and the money was broken. అది డివోర్స్ లాగా అయిపోయింది. సో దాన్ని ఇప్పుడు మనం బ్రేకప్ అయిందని ప్యాచప్ చేయాలి కదా.
డెఫినెట్లీ.
ప్యాచప్ చేయాలి అంటే టైం పడుతుంది. So immediately it will not, it may not happen, but కానీ మనం ప్రయత్నించాము అంటే మాత్రము డెఫినెట్గా చాలామందికి అయితే నా సెషన్లో ఉంటారు, ఇమీడియట్గా డబ్బులు వచ్చేస్తాయి, వాళ్ళకి మెసేజ్ వస్తుంది, your account has been credited with so and so అని. కొంతమందికి లక్షలు వచ్చాయి, కొంతమందికి థౌజండ్స్ వచ్చాయి అనమాట. It's everything is energy, because మేము మా మీద చాలా వర్క్ ఆన్ చేస్తాము. అలాంటప్పుడు మా ప్రెసెన్స్లో ఉండి వాళ్ళు మా దగ్గర కోచింగ్ తీసుకుంటే డెఫినెట్గా అలా వచ్చేస్తుంది అనమాట. బట్ అందరూ అలా చేయలేరు కాబట్టి మన సుమన్ టీవీ ప్రేక్షకుల కోసము ఇప్పుడు నేను ఏం చెప్తానో నా సెషన్స్లో ఆ టెక్నిక్ అనేది షేర్ చేస్తాను అనమాట. Right, okay.
Wonderful ma'am.
So I have ఇప్పుడు నా దగ్గర నేను ఒక నోట్ తీసుకున్నాను, ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ ఉంది నా దగ్గర. సో ఇప్పుడు నేను ఈ నోట్ చూసి ఇది ఎలా ఉంది అనేది నేను, అంటే ఈ నోటు నాకు ఏం మెసేజ్ ఇస్తుంది అని చూడాలి. ఇదేంటిది మీకు పిచ్చా ఏంటి, నోటి మెసేజ్ ఇవ్వడం ఏంటి <laughs> అనుకోవచ్చు, కానీ దాన్నే సూక్ష్మ జ్ఞానము అంటారు. సో అది మనకి తెలియాలి. ఒక్కొక్కసారి మనం చెప్తూ ఉంటాం, ఓ ప్రకృతి ఏదో మనకు చెప్తూ ఉంది అనేసి. సేమ్ వే ఇది కూడా ఒక పార్ట్ ఆఫ్ the ప్రకృతినే కదా.
Yeah! Yeah!
So ఇలా పార్ట్ ఆఫ్ the ప్రకృతి అయినప్పుడు ఇది కూడా ఒక మెసేజ్ ఇస్తుంది. సో మనం ఇలా తీక్షణంగా చూసినప్పుడు ఏమవుతుంది అంటే ఇది హ్యాపీ మనీనా అన్హ్యాపీ మనీనా అని మనకు అర్థమవుతుంది. సో హ్యాపీ money అంటే ఎలా వస్తుంది, మనం పది మందికి మంచి చేసి ఆ డబ్బులు మనం తీసుకున్నప్పుడు అది హ్యాపీ ఉంటుంది. మన వ్యాలెట్లో అది సంతోషంగా ఉందా లేదంటే బాధగా ఉందా అనేది మనకి చూడగానే అర్థమైపోతుంది.
ఓహో!
సో నా వ్యాలెట్లో చూస్తే అది ఎప్పుడు హ్యాపీగానే ఉంటుంది. నేను ఎందుకంటే అందరికీ మెయిల్ చేసి మంచిగా డబ్బులు తీసుకుంటున్నాను కాబట్టి all the time my money is smiling. So ఇప్పుడు కొంతమందికి అలా ఉండదు, వాళ్ళు చూడగానే ఈ డబ్బు చూస్తేనే వాళ్ళకి కష్టం అనిపిస్తుంది.
హుహు.
అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ఇలా మంచిగా ఇలా మన అరచేతిలో తీసుకొని ఇలా హార్ట్కి పెట్టుకోవాలి. Because మన సోల్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే heart. It's a your is a seat అని చెప్తారు మనకి. సోల్ సీట్ ఎక్కడుంది అంటే it's a heart అంటారు. సో ఎప్పుడైతే మనం ఇలాగ హార్ట్ పైన పెట్టుకొని కనెక్ట్ అవ్వాలి, ఇలా కళ్ళు మూసుకొని జస్ట్ వినాలన్నమాట దాన్ని.
తర్వాత ఇలా చెప్పుకోవాలి. ఏం చెప్పుకోవాలంటే, నేను నా కుటుంబము ఎన్నోసార్లు మా తాత ముత్తాతలు, నా ఫ్రెండ్స్, కొలీగ్స్ తెలియకుండా నేను ఎంతో కష్టపెట్టాం. ఎన్నోసార్లు ఎన్నో మాటలు అన్నాను. వాటన్నిటికీ కూడా నన్ను క్షమించు, దయచేసి నన్ను క్షమించు. నా జీవితంలో ఇప్పుడు డబ్బులు లేకుండా, నువ్వు లేకుండా నేను చాలా దుర్భరమైన స్థితి గడుపుతున్నాను. నువ్వు నాకు చాలా అవసరం నా జీవితంలో. నువ్వు లేకుంటే నాకు బతుకు ప్రతిరోజు కూడా గడవదు మనకి. స్టార్టింగ్ ఫ్రమ్ the milk, మనం పొద్దున్న లేసిన బ్రష్ చేసే దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రతి దగ్గర మన డబ్బు అవసరం. సో డబ్బు లేకుంటే బతకలేమన్నమాట. ధనం మూలం ఇదం జగత్ అని కూడా అంటారు. సో అలాంటిది డబ్బు అనేది కూడా ప్రతి మనిషి జీవితంలో కూడా అవసరము. అండ్ స్పిరిచువల్ పీపుల్కి ఇది ఇంకా important, because money is highest spirituality అంటారు. సో ఇక్కడ ఇది పెట్టుకొని మనము మంచిగా, dear money, I'm sorry, please forgive me, I forgive you, I thank you and I love you. I'm sorry, please forgive me and I forgive you and I thank you and I love you. Dear money, I'm sorry, please forgive me, I forgive you, I love you and I thank you. So ఇలాగ మనం త్రీ టైమ్స్ చెప్పుకోవాలన్నమాట. అండ్ తర్వాత చెప్పాలి, money I love you and money loves me, money loves me and I love money, I love money and money loves me. ఇలాగ మనము ఇలా మంచి అఫర్మేషన్ చెప్పుకొని, నాకు ఇప్పుడే ఈ క్షణమే నాకు కావాల్సినంత whatever ten thousand, fifty thousand, one lakh ఇంత వచ్చినందుకు, అంటే వన్ ల్యాక్ నా జీవితంలో వచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాను నా ఆత్మకు, నా విశ్వానికి.
Wonderful ma'am.
ఎందుకని రీజన్ ఉండాలి, ఊరికే పిచ్చి పిచ్చిగా అనుకోకూడదు. అది రీజన్ ఉండాలి. ఎందుకు? పిల్లలకి ఫీజు కట్టడానికో, ఏదో ఒక హాస్పిటల్లో ఒక రీజన్కో, లేదా ఒక షాపింగ్ అవ్వచ్చు, ఒక ట్రిప్ అవ్వచ్చు, దేనికో ఒక దానికి. సో అది మనం విజువలైజ్ చేయాలి. This is very important.
Okay.
As if it is already happened and we have to generate that emotion. So we have to feel it. For example, let's say నేను ఎవరికో, అంటే let's say ఇంట్లో నేను ఎవరికో ఫీజు కట్టాలి. సో ఆ ఫీజు నా దగ్గర లేదు. సో వర్క్షాప్కి ఏదో ఫీజు కట్టాలనుకుందాం. సో నాకు ఆ డబ్బులు కావాలి, లక్ష రూపాయలు. సో నేను ఎలా విజువలైజ్ చేయాలి అంటే, యాజ్ if నాకు ఆ లక్ష రూపాయలు డబ్బులు వచ్చినట్లు, నేను ఆల్రెడీ వాళ్ళకి పే చేసినట్లు, వర్క్షాప్లో నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నట్టు, I just need to feel it and I just need to generate that emotion. ఆ వైబ్రేషన్ అనేది నేను ఆల్రెడీ అది ఫీల్ అయినట్టు అది జనరేట్ చేశానంటే ఆ ఎమోషను అది డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. సో థాట్ అనేది మనం యూనివర్స్లో పోతుంది, ఎమోషన్ అనేది ఆ ఈవెంట్ని డ్రా చేస్తుంది అంటారు. So the thought is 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 like a sending the signal to the universe and the emotion is is withdrawing that event into your life. So ఎప్పుడైతే ఈ థాట్ ఎమోషన్ అవుతుందో equals to your reality. So ఇమీడియట్గా డబ్బులు వచ్చేస్తాయి.
Wonderful ma'am, wonderful technique చెప్పారు.
Thank you.
సో అందులో ఇన్స్టాంట్ money కోసం టెక్నిక్ కాబట్టి మన వాళ్ళు వెంటనే ఫాలో అయిపోతారు.
<laughs>
సో స్టిల్ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ కోసం మీరు క్లాస్ ఎలా కండక్ట్ చేయబోతున్నారు, ఏ ఏ టైంలో ఉండే ఛాన్సెస్ ఉంది?
సో ఈ సండే మనకి మార్నింగ్ టెన్ టు ట్వెల్వ్ ఉంటుంది.
ఓకే,
సో అండ్ మన సుమన్ టీవీ ప్రేక్షకుల కోసం ఫ్రీగా ఇస్తున్నాము. సో హ్యాపీగా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళకి ఇలాంటివి వాళ్ళ బిజినెస్లో మంచి గ్రోత్, టెన్ ఎక్స్ గ్రోత్ రావాలి, లేదంటే లైఫ్లో ఇంకా ఎక్కువ గ్రోత్ కావాలనుకునే వాళ్ళు మన పర్సనల్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు అనమాట.
Wonderful.
Online and offline also available.
So wonderful ma'am, తప్పకుండా విన్నారు కదా మ్యామ్ చెప్పినట్టు మీకోసం ఫ్రీ క్లాస్ జరగబోతుంది. At the same time me income ten X అంటే టెన్ టైమ్స్ థర్టీ టైమ్స్ ఇలా అవ్వాలంటే మీరు డైరెక్ట్గా మ్యామ్ని కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కింద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి మ్యామ్ని కాంటాక్ట్ చేయొచ్చు. అట్ the same time మరి మ్యామ్ చెప్పినట్టు క్లాస్కి ఫ్రీగా అటెండ్ అవ్వాలంటే మీరు ఏం చేయాలి? కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో మీకోసం గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది, దాన్ని ఫిల్ చేయండి చాలు. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.